ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
తుంగభద్ర జలాశయం గేట్ల ఏర్పాటు పనులు ఊపందుకున్నాయి. ముందుగా పాత గేట్ల తొలగింపు ప్రక్రియ పూర్తి చేసి కొత్తవి అమరుస్తారు. వచ్చే సీజన్ ముందే పూర్తి చేసి జలాశయంలో నీటి నిలువకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రయత్నిస్తున్నారు.
కర్ణాటక హోస్పేట సమీపంలోని తుంగభద్ర జలాశయం కర్ణాటక, తెలంగాణ, ఏపీ పరిధిలో ఆయకట్టుకు సాగునీరు అందించడంలో కీలకమైనది. వేలాది గ్రామాలకు సాగునీరు అందిస్తుంది. ఇంత కీలకంగా ఉన్న ప్రాజెక్టులో ఒక గేటు గత ఏడాది ఆగస్టులో కొట్టుకుపోయింది. దీంతో నిపుణులు పరిశీలించి పలు సూచనలు చేశారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ, కేంద్ర జలసంఘం ప్రతినిధులు కూడా తుంగభద్ర జలాశయంపై అధ్యయనం జరిపి మొత్తం గేట్లు మార్చాలని సిఫార్సు చేశారు. నిపుణుల సూచన మేరకు తుంగభద్ర జలాశయంలో ముప్పై మూడు గేట్లు కొత్తవి తయారు చేయించారు. కొత్త గేట్ల తయారీకి అయ్యే వ్యయంలో ఏపీ యాభై ఐదు శాతం, కర్ణాటక నలభై ఐదు శాతం భరించాలి. ఏపీ వాటా ఇరవై కోట్లు ఇప్పటికే విడుదల చేశారు. నలభై నాలుగు కోట్ల రూపాయలతో చేయించిన గేట్లు అమర్చేందుకు ముందుగా పాత గేట్ల తొలగింపు ప్రక్రియను ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి కొత్త గేట్లు ఏర్పాటు పూర్తి చేసే లక్ష్యంతో పనులు చేస్తున్నారు. ఈ ఏడాది తుంగభద్రకు ముందుగానే వరద ప్రవాహం మొదలైంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని పనులు ముందే పూర్తి చేయాలని భావిస్తున్నారు. అందుకే కాస్త నీరు ఉన్నా ముందు గేట్ల పైభాగాన కట్ చేసే పనులు ప్రారంభించారు. నీటి మట్టం పూర్తిగా తగ్గిపోయే నాటికి పాత గేట్ల తొలగింపు పూర్తవుతుందని అంచనా వేస్తున్నారు.